కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నియోజకవర్గ NDA కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిని వరపుల సత్యప్రభ రాజా ఆధ్వర్యంలో ఈరోజు ఏలేశ్వరం నగర పంచాయతీలో బాలాజీ చౌక్ వద్ద ఎన్నికల ప్రచార సభ నిర్వహించారు. ఈ సభకి జనసేన అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పవన్ కళ్యాణ్ రాకతో ఏలేశ్వరం నగర పంచాయతీ జనసంద్రంగా మారింది. యువత, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై కేరింతలు కొడుతూ పవన్ కళ్యాణ్ కి జేజేలు పలికారు. లింగంపర్తి ఎన్ కన్వెన్షన్ వద్ద పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ దిగారు. వారికి సత్యప్రభ NDA శ్రేణులతో కలిసి ఘన స్వాగతం పలికారు. అనంతరం సభా ప్రాంగణం చేరుకుని పవన్ కళ్యాణ్ వరాహి వాహనంపై నుండి అభివాదం చేస్తూ యువతని పలకరించారు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రాజెక్టులు ఉన్నా నిరుపయోగంగా ఉన్నాయన్నారు. విద్య, వైద్యం, రోడ్లు వంటి సౌకర్యాలు NDA ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నియోజకవర్గ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో గిరిజనులకు అండగా ఉంటామని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా టీడీపీ, జనసేన పార్టీల అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, తుమ్మల బాబు, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి వరపుల తమ్మయ్య బాబు, బీజేపీ అధ్యక్షులు గంటా బాలుదొర పెద్ద సంఖ్యలో NDA శ్రేణులు పాల్గొన్నారు.
రాష్ట్ర విభజన కూడా ఉభయ గోదావరి జిల్లాలు పచ్చడి జిల్లాలు, కళకళలాడే జిల్లాలు. ఇక్కడ ఎప్పుడు గోదావరి నది పారుతూ ఉంటుంది, సస్యశ్యామలంగా పంటలు ఉంటాయి అని విభజనకు కూడా గోదావరి జిల్లాలే కారణమైంది ఈ పచ్చదనం చూసి. అలాంటి గోదావరి జిల్లాలు ఈ రోజున చాలా బాధాకరమైన పరిస్థితిలో ఉన్నాయి. సరైన సాగునీటి ప్రాజెక్టులు కానీ సరైన ఉపాధి అవకాశాలు లేక ఆర్థికంగా చితికిపోతూ ఎవరో కొద్దిమంది, ముఖ్యంగా పత్తిపాడు తీసుకుంటే దీనిని ఒక మైనింగ్కి అడ్డా చేశారు తప్ప నిజంగా ప్రజలకి అభివృద్ధి, యువతకు అభివృద్ధి, యువతకు ఉపాధి అవకాశాలు ఇవన్నీ తీసుకు తీర్చలేని పరిస్థితిలో ఉన్నాయి. నేను మీకు మాటిస్తున్నా, నేను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఉభయ గోదావరి జిల్లాలు శ్రీమతి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న శ్రీమతి వరాపుల సత్యప్రభ గారికి, అలాగే జనసేన ఎంపీ క్యాండిడేట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గాజు గ్లాస్ మీద గుర్తు మీద పోటీ చేస్తున్నారు. అలాగే జ్యోతుల నవీన్ గారికి టీడీపీ జిల్లా అధ్యక్షులు, వరాపుల తమ్మాయి బాబు గారు జేఎస్పీ ఇన్ఛార్జ్, తుమ్మల బాబు గారు జేఎస్పీ కాకినాడ ఇన్ఛార్జ్, మేడిశెట్టి సూర్యకిరణ్, అలాగే బాలుదొర భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ వాత్సవి సూర్యనారాయణ రాజు గారు, అలాగే తోటా సుధీర్ గారికి, తోటా నవీన్ గారికి ప్రత్యేకించిన హృదయపూర్వక నమస్కారం. మనం దశ దిశ మార్చుకునే దశ దిశ మార్చుకునే ఈ ఎన్నికలు ఇంకో పదమూడు రోజులు పద్నాలుగు రోజులు మిగిలి ఉంది. నేను మీ అందరికీ నేను పిఠాపురం నుంచి
నా చిన్ననాటి స్నేహితులు, నా సహచరులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాష్ట్ర పునర్నిర్మాణం చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో కష్టకాలంలో ఉన్న మా నాయకులకు అండగా నిలబడిన పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, ఆనాటి నుండి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఇంటికి వచ్చి నాకు ధైర్యం చెప్పి నాకు అండగా నిలబడ్డారు. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పెద్దలు, అలాగే యనమల రామకృష్ణ గారు, నెహ్రూ గారు, రాజప్ప గారు అందరూ కూడా నాకు అండగా నిలబడి నన్ను ధైర్యంగా ముందుకు నడిపించి ఈరోజు మీ ముందుకు నిలబడేలా చేశారు. నా నియోజకవర్గ ప్రజలు కూడా ఈ రోజు వరకు నన్ను
నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ సభకు విచ్చేసిన ప్రత్తిపాడు, శంఖవరం, రౌతులపూడి మండలం నుంచి వచ్చిన మా అన్నదమ్ములకి, మా అక్కచెల్లెలకి, మా ఆడపడుచులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మెడల పైన మిద్దెల పైన ఉన్న మా ఆడపడుచులకి, మా అక్క చెల్లెలకి, ప్రతి ఒక్కరికి జనసేన తరపు నుంచి, కూటమి తరపు నుంచి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ అన్నవరం క్షేత్రానికి దేశం మొత్తం మీద ఇక్కడికి వచ్చేలాగా దీన్ని ఒక బలమైన పిఠాపురంతో కూడిన ఆధ్యాత్మిక క్షేత్రంగా దీన్ని కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది. అలాగే ముఖ్యంగా నేను పోయినసారి రెండు వేల పద్దెనిమిదిలో వంతాడ మైనింగ్కి వచ్చాను. మన సహజ వనరులు, మన సంపద ఇక్కడ యువత, నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, మనల్ని అడ్డుగోలుగా దోచి మన నదీ వనరులు, ఇసుక, ఖనిజాలు యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? మీరు మానవ వనరులు, మీరు నిజమైన ఖనిజాలు. అలాంటి ఖనిజ సంపదను మిమ్మల్ని వదిలేసి వంతాడ మైనింగ్ లో లాటరైట్ అని చెప్పి బాక్సైట్ తవ్వుకుపోతా ఉన్నారు. లాటరైట్ కూడా ప్రభుత్వ లెక్కలకి సంబంధం లేకుండా చేస్తా ఉన్నారు. ఇవన్నీ నాకు చాలా బాధ కలిగింది. మీకు రావాల్సిన అభివృద్ధి లేక మీరు రోడ్ల మీద ఉండి ఉపాధి అవకాశాలు లేకుండా ఒక్కొక్క ఎమ్మెల్యే మనందరినీ కుల గణాంకాలు తీసుకుంటారు. మీదే కులం, మీకు ఎంత ఆదాయం అని. ఎవరన్నా సరే మిమ్మల్ని అడిగారా నీకేమి ఇష్టం, ఏ పని చెయ్యాలనుంది, ఏమి నేర్చుకోవాలనుంది? అది కూటమి ప్రభుత్వం ఆ గణాంకాలు తీయిస్తాను. మీరు చొక్కా తీసేసి బయటకు వస్తున్నారంటే ఎంత ఉంది ప్రేమ మీకు, ఎంత పోరాట శక్తి ఉంది, ఎంత నిలబడగలిగే తత్వం ఉంది, ఎంత పోరాటం ఉంది. ఈ రోజున జనసేన ఒక గుండా ప్రభుత్వాన్ని తట్టుకుంటుందంటే అది జన సైన్యంకున్న ధైర్యం, దమ్ము, తెగింపు. నేను మీకు మాటిస్తున్నా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పత్తిపాడులో అడుగు పెట్టాలంటే ఒకటికి వంద సార్లు ఆలోచించుకోవాలి. వీళ్ళు కూర్చొని యువత మీరు ముఖ్యంగా ఆలోచించాలి. నేను ఇన్ని సినిమాలు ఉపాధి అవకాశాలు కావాలి, అందుకే నేను మీకు అందుబాటులో ఉండ ఉండటానికే పిఠాపురం ఎంచుకున్నాను. నేను కాకినాడ ఎంపీ అభ్యర్థిగా కూడా మన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఇది మీకు ఏ సమస్య ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా మీ గొంతు నేను వినిపించాలి అంటే జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి అసెంబ్లీలో అడుగు పెడితేనే మార్పు వస్తుంది. ఇంకా మైక్ ఉందా?